Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు క్లైమేట్ చాలా చల్లగా ఉందండి. ఉదయం పూట అయితే నేను ఇడ్లీ చేశానండి. ఇడ్లీ చేయంగా కొంచెం ఇడ్లీ పిండి మిగిలిపోయిందండి. దాంతో నేను పిల్లలకి ఈవినింగ్ కాలేజీ నుంచి రాగానే నేను పిల్లలకి స్నాక్స్ చేయమన్నారండి. పునుగులు చేస్తున్నాను పునుగులు చేస్తున్నానని మీకు వీడియో పెడుతున్నాను. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే జీలకర్ర కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. జీలకర్ర ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటాయండి. అలాగే వంట సోడా ఒక చిటికెడు, సరిపడినంత ఉప్పు. నేను ఒక గుంత గరిటెతో మైదా వేసానండి. ఎక్కువ అవసరం లేదండి మైదా, ఎందుకంటే నేను పిండి కొంచెం గట్టిగానే ఉంది కదా, అందుకని మనకు కొంచెం గుంత గరిటెతో ఒక గరిటె వేసానండి మైదా పిండి. మీరు మైదా పిండి ఇష్టం లేదు అనుకుంటే వరిపిండి అయినా వేసుకోవచ్చండి. నేను ఇంతకుముందు వీడియోలో వరిపిండి వేసి చూపించానండి. పునుగులు చాలా బాగుంటాయండి. మనం ఇంట్లోనే హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయట అయితే ఆయిల్స్ మంచివి వాడారు కదా, మనం ఇంట్లోనైతే చక్కగా ఇలా ఫైవ్ మినిట్స్లోనే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఉంటే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, కొంచెం చిన్న సైజులో వేసానండి. ఇలా మనం తిప్పుతూ అన్ని వైపులా మనం తిప్పుకు టర్న్ చేసుకుంటూ ఉంటే బాగా ఫ్రై అయిపోయినాయి. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇప్పుడు రెండోసారి వేస్తున్నాను. మీకు పెద్దవి కావాలంటే పెద్దవి వేసుకోవచ్చండి, చిన్నవి కావాలంటే చిన్నవి వేసుకోవచ్చు. నేను ఉల్లిపాయలు కూడా లోపల వేసాను కదా. మనకైతే బండి మీద అయితే ఉల్లిపాయలు వేయరండి. చూసారా, ఉల్లిపాయలు వేస్తే మంచి టేస్ట్ వచ్చిద్దండి. దీంట్లోకి ఏ చట్నీ అయినా బాగుంటాయండి, కారపొడి అయినా బాగుంటాయి, టమాటా చట్నీ అయితే చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇడ్లీ మిగిలిపోయిన ఇడ్లీ పిండితో పునుగులు ఇలా ప్రిపేర్ చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.